జగిత్యాల జిల్లా ధర్మపురిలో BRS పార్టీ నాయకుల నిరసన ధర్నా. అసెంబ్లీ వేదికగా మహిళా ఎమ్మెల్యేలను అవమానించారంటూ తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ గురువారం రోజున పట్టణంలోని స్థానిక గాంధీ విగ్రహం వద్ద నిరసన తెలిపిన బీఆర్ఎస్ నాయకులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధానికి యత్నించిన బీఆర్ఎస్ నాయకులు సిఐ రామ్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో అడ్డుకున్న పోలీసులు.
అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఏర్పాటు చేసుకున్న తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి మార్పు కావాలి అనే పేరుతోటి అనేక హామీలతో తెలంగాణ ప్రజానీకాన్ని మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ సంస్కృతిలో భాగమైన మా మహిళా సోదరిమణులను కించపరుస్తూ మాట్లాడడం, ఇక్కడ ఉన్న నాయకులను కించపరిచే మాట ఏదైతే మాటలు మాట్లాడుతూ ఉన్నారో ఇవాళ ఈ రాష్ట్ర ప్రజానికం మొత్తం గమనిస్తూ ఉన్నారు. శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు కావచ్చు, వారి గురించి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాటలు మాట్లాడుతూ ఉన్నారో ఇలా తెలంగాణ ప్రజానికాన్ని చూస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీలో పుట్టి ఆ తెలుగుదేశంలో పెరిగి ఇవాళ కాంగ్రెస్ పార్టీని కబ్జా చేసిన రేవంత్ రెడ్డి పార్టీల మార్పుడు గురించి, పార్టీలలో చేరిన వ్యక్తుల గురించి మాట్లాడడం ఏదైతే ఉందో నిజంగా కూడా తెలంగాణ ప్రజలు పూర్తి స్థాయిలో అసహించుకునే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కూడా ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజలు ఖచ్చితంగా ప్రతిదీ గమనిస్తూనే ఉంటారు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నది, ఎవరు ఏం మాట్లాడతారు, ఈ రోజు చట్టసభలల్లా అధికార పార్టీ నాయకులు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి, మంత్రులు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు అనేది ఈ రోజు తెలంగాణ రాష్ట్ర శాసనసభ మొత్తం ఈ తెలంగాణ ప్రజానికం అంతా గమనిస్తూ ఉన్నారు. వారు మాట్లాడే భాష ఏదైతే ఉందో సామాన్య ప్రజలు కూడా అసహించుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. వారి వ్యాఖ్యల పట్ల మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీఆర్ఎస్ పార్టీ శ్రేణులం ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు ఉదయం నుంచే మా కార్యకర్తలు పూర్తి స్థాయిలో జమైనా కూడా ఎక్కడికక్కడ పోలీస్ నిర్బంధం. గతంలో పది సంవత్సరాలు మేము ఏ రోజు అధికారంలో ఉన్నా కూడా ఏ ఒక్క నాయకుడిని కూడా మేము ఇబ్బంది పెట్టలేదు. కానీ ఈ రోజు మేము స్వేచ్ఛాయుత వాతావరణంలో మేమేదో చిన్న దిష్టిబొమ్మ కార్య బొమ్మ కాల్చి నిరసన చెప్పాలి అని చెప్పి మా నాయకులందరూ పెద్ద ఎత్తున మోటివేట్ అయితే ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకుంటూ పూర్తి స్థాయిలో మమ్మల్ని ఎక్కడో అక్కడనే కట్టిపడేసే విధంగా ఈరోజు కనీసం దిష్టి బొమ్మ దహనం చేసే పరిస్థితులు కూడా మా గ్రామంలో లేకపోవడం నిజంగా కూడా దురదృష్టకరం. గడిచిన ఇరవై సంవత్సరాలుగా మేము కూడా రాజకీయాలలో ఉన్నాం. ఎప్పుడూ రెండు వేల ఒకటి నుంచి ఈ నిమిషం వరకు నిన్న మొన్నటి దాకా నిన్న మొన్నటి వరకు కూడా నేను మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్నా. ఈ గతంలో బీజేపీ వాళ్ళ కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళే కావచ్చు, ఎక్కడికక్కడ ఎన్ని రకాలుగా వాళ్ళు ధర్నాలు చేసినా, నిరసనలు తెలియజేసినా, అధికార పార్టీ నాయకుల ఇండ్లపైన దాడులు చేసినా కూడా మేము ఏ రోజు ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. కానీ ఈ రోజు ఎక్కడికక్కడ నిర్బంధం కొనసాగిస్తూ అనధికారికంగా ఈ రాష్ట్రంలో పోలీస్ రాజ్యం ఏలుతున్నది అని చెప్పి ఈ రోజు ధర్మపురి పట్టణంలో జరిగిన సంఘటనలు దానికి నిలువెత్తు నిదర్శనం. ఖచ్చితంగా కూడా ఈ రోజున అధికారులు కూడా ఖచ్చితంగా ఎన్నడో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కూడా అధికారం అధికారంలోకి వస్తుంది. నా పోలీస్ అధికారులు ఎవరున్నా కూడా ఖచ్చితంగా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, ప్రభుత్వాలకు కాదు. ఇవాళ ఓ ప్రభుత్వం ఉంటుంది పోతుంది. ఇవాళ అడుగడుగున నిర్బంధానికి గురి చేస్తూ మేము ఏవైతే నిరసన కార్యక్రమాలు తెలియజేయాలనుకున్నామో వారికి కూడా వారు అడ్డుదలగడం జరిగింది. అయినా కూడా మా నాయకులు కార్యకర్తలందరూ కూడా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా వారు క్షమాపణ చెప్పకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇండ్లు ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జై తెలంగాణ.